శ్రీధర్ రెడ్డి గారు మీరు మీ మీరు గవర్నమెంట్కి మీరు రిప్రజెంటేషన్ ఇచ్చుకోవచ్చు మీ సమస్యలు ఏమైనా ఇది కావాలి వినండి వినండి ప్లీజ్ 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 వినండి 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 ప్లీజ్ తప్పు తప్పండి ఇచ్చే ఇచ్చే తప్పు ప్లీజ్ డోట్ రైట్ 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 చాలా రైట్ చాలా రైట్ ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి శ్రీధర్ రెడ్డి గారు కూర్చోండి కూర్చోండి నేను మాట్లాడతాను రైట్ కూర్చోండి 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 ప్లీజ్ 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 కూర్చోండి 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 ప్లీజ్ శ్రీనివాస్ ప్లీజ్ శ్రీధర్ రెడ్డి గారు మీ ప్లేస్కి వెళ్ళండి మీ ప్లేస్కి వెళ్ళండి మీ ప్లేస్కి వెళ్ళండి అరే మీ ప్లేస్కి మీ ప్లేస్కి వెళ్ళండి సార్ మీరు మీరు మీ ప్లేస్కి వెళ్ళండి ఏ మీ ప్లేస్కి వెళ్ళండి మీ ప్లేస్కి వెళ్ళండి చెప్పండి ಅಧ್ಯಕ್ಷ ನಮ್ಮಕ ದ್ರೋಿ ತು ತಾಗಿ ತೊಮ್ಮಗುದ್ದೆ ಒರ್ಮಾರ್ಗಪ್ಪು వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ పెట్టుకొని ఫ్యాన్ జగన్ అన్న చూసి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ప్రజలు గౌరవ సభ్యులు పొద్దున వారు ఏదైతే ప్రశ్న మరి అడిగారో దానికి సమాధానం చాలా కులకుషంగా చెప్పడం జరిగింది అధ్యక్ష అయితే ఈరోజు కంటిన్యూస్గా అధ్యక్ష కంటిన్యూస్గా ఈ విధంగా చేస్తున్నారంటే దీనికి ఇదంతా ప్లాన్లో ఒక భాగం అధ్యక్ష ప్లాన్లో భాగంగా అధ్యక్ష ప్లాన్లో భాగంగా అధ్యక్ష ప్లాన్లో భాగంగా వారు తెలుగుదేశం పార్టీ వారితో పాటు కలిసి కలిసి ఈ విధంగా ఈరోజు డిస్కషన్ జరగకూడదు డిస్కషన్ జరగకూడదు ఎందుకంటే గవర్నర్ గారి ప్రసంగంలో ప్రభుత్వము ప్రభుత్వ పరిపాలన ఎంత చక్కగా ఉందో గవర్నర్ గారు చాలా కులంకుశంగా చెప్పడం జరిగింది అధ్యక్ష వారి వాటి మీద ఉన్న ఏదైతే మనం ఈరోజు చర్చ జరగాల్సి ఉందో ఆ చర్చను వాళ్ళు జరగకుండా చేయాలని చెప్పేసి ఖచ్చితంగా ఒక ప్లాన్ ప్రకారం చేయడం జరిగింది అధ్యక్ష కాబట్టి దయచేసి అధ్యక్ష సమయం కూడా చాలా కాలాభావం అయింది కాబట్టి ఎవరైతే అంతరాయం కలిగిస్తున్నారో ఆ సభ్యులను మాత్రం దయచేసి అంతరాయం కలిగించకుండా సభా సమయం వృధా కాకుండా ఈరోజు సస్పెండ్ చేయాలని చెప్పి కోరుతున్నాను అధ్యక్ష శ్రీధర్ రెడ్డి గారు శ్రీధర్ రెడ్డి గారు మీరు మీరు సస్పెండ్ చేశారు మీరు బయటకు వెళ్ళిపోండి మీరు మీరు ఉదయం నుంచి కూడా ఇలా ఇలా వినండి శాసనసభ నడుస్తున్నప్పుడు నేను మొట్టమొదట చెప్పాను మీకు మీరు మొట్టమొదట ప్లీజ్ ప్లీజ్ రాజా రాజా ప్లీజ్ ప్లీజ్ రాజా శ్రీధర్ రెడ్డి గారు ప్లీజ్ అయ్యా ప్లీజ్ ఆగండి ఒక్క నిమిషం మార్నింగ్ ఇలా వినండి ఇలా వినండి ప్లీజ్ ప్లీజ్ హియర్ మీ శ్రీధర్ రెడ్డి గారు ప్లీజ్ హియర్ మీ ప్లీజ్ ఇలా వినండి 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 మీరు ఆగండి ఆగండి మార్నింగ్ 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 దగ్గర నుంచి కూడా మీరు నిలబడేటప్పుడే నేను చెప్పాను ఇది ప్రైవేట్ హౌస్ బిజినెస్ నడుస్తుంది మీరు అంతరాయం కలిగించకండి కాబట్టి ఏమిటంటే మీరు మీకు మీకు ఏమైనా సమస్య ఉంటే ప్రభుత్వానికి మీరు రిప్రజెంటేషన్ ద్వారా తెలియపరచుకోండి వినండి వినండి సార్ వినండి వినండి సార్ వినండి అరే వింటారా వింటారా ఇలా వినండి మీరు ఇవ్వండి ఈ విధంగా సభ నడుస్తున్నాయి మీరు సభ నడుస్తుండేటప్పుడు సభ నడుస్తుండేటప్పుడు అదే వినండి సార్ ఎర్మే ఏమి సార్ అధ్యక్షుల అనేది అధ్యక్ష సభ నడుస్తుండేటప్పుడు మీరు అర్థంగా ఉండడం కరెక్ట్ కాదు హౌస్ రిజర్టర్ లో ఉంది మీరు కూర్చోండి అన్నని అధ్యక్ష పొద్దునుంచి చూస్తూ ఉన్నాం అధ్యక్ష ఏ విధంగా వితండవాదన ఏ విధంగా ఉద్దేశపూర్వకంగా సభ అనే ఒక గౌరవం లేకుండా మర్యాద లేకుండా సభాపతి గౌరవం లేకుండా మర్యాద లేకుండా అదేదో వీరే సమస్యల పట్ల మరియు శ్రద్ధ ఉన్నట్లు వేరే ఊరికి లేనట్లు ఈ ప్రపంచంలో ఒకరికే శ్రద్ధ ఉన్నట్లు మేము చెప్తున్నాం అధ్యక్ష ఏమని మీ బాధ లేదో చెప్పండి అంటే అట్లా చెప్పరు ఇవన్నీ చూసిన తర్వాత మనకు అర్థమవుతుండేది ఏమంటే అధ్యక్ష ఇది ఖచ్చితంగా ప్లాన్ లో భాగం అధ్యక్ష వారు వారు కలిసి వారు వారు కలిసి గవర్నర్ గారు ప్రభుత్వ పరిపాలన పట్ల ఎంత చక్కగా ప్రశంస ప్రశంసలు ఇచ్చారో మరి ఆ ప్రశంసల మీద నీరు కార్చాలని చెప్పి వీరి ప్రయత్నం అధ్యక్ష కాబట్టి అధ్యక్ష Under sub rule 2 of rule 340, I request that the following member be suspended from the service of the house for this session. Sri Motion is moved. Those who are for the motion, 2023. Taravata, please, please. Please, please. please, please.

ఇప్పుడు ఈ సస్పెండ్ చేసినటువంటి వాళ్ళల్లో రామానాయుడు గారు కేశవ్ గారు టిల్ ఎండ్ ఆఫ్ ది సెషన్ రిమైనింగ్ ఈ ఈ ఈరోజు ఒక్కరోజే రెడ్డి శ్రీధర్ రెడ్డిని కూడా టిల్ ఎండ్ ఆఫ్ ది సెషన్ మిగిలినటువంటి వాళ్ళంతా కూడా ఈ రోజు సెషన్ వరకు వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది శ్రీ పతికంశెట్టి గణ వెంకటరెడ్డి నాయుడు గణబాబు గారు శ్రీ పయ్యావుల కేశవ్ శ్రీ గద్దె రామ్మోహన్ శ్రీ నిమ్మల రామానాయుడు శ్రీ మంచిన రామరాజు శ్రీ గుట్టుపాటి రవికుమార్ శ్రీ ఏలూరు సాంబశివరావు శ్రీ డోల డోల శ్రీ బాలవీరాంజనేయ స్వామి Motion is moved. Those who are for the motion, please say yeah. Those who are against, please say no. Yes, have it. Yes, have it. The motion is carried, and the following members are suspended from the service of the House, house for till the end of the session, March 2023. Mm-hmm. <laughs>